అందుకని ఇప్పటికైనా సరే మీరు గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు ఆందోళన చేస్తే అన్ని చోట్ల వచ్చి వైసీపీ వాళ్ళు చాలా న్యాయం అది ఇది అని చెప్పి వాళ్ళకి మద్దతు తెలియజేసి ఆందోళన ఉధృతం చేయాలని చెప్పి చేసి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఆందోళన అణచడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకని ఆందోళన అణిచే పద్ధతులు ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలు తెరిపించడానికి అన్ని రకాల అడ్డమైన దారులు తొక్కుతున్నారు. సచివాలయాలు, వాలంటీర్లు, ఆశా వర్కర్స్ని, ఎన్జిఓలని ఎవరిని ఎవరిని వదలకుండా ఎవరిని పెడితే టీచర్లను కూడా మీరే పోయి తెరవండి అని చెప్పని ఈరోజు అంగన్వాడీల ఆధీనంలో ఉండే వాళ్ళని తాళాలు పగలగొట్టి మీరు స్వాధీనం చేసుకుంటున్నారు, చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు బలవంతంగా. రేపొద్దున ప్రజలు వచ్చి సెక్రటరియట్ని మేము స్వాధీనం చేసుకుంటాం, లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వచ్చేస్తాం అని ప్రజలే అంటే ఏం చేస్తారు? చట్టవిరుద్ధంగా మీరు ఎలా తాళ తాళాలు పగలగొడతారు? అందులో పోలీసుల దగ్గర ఉండి ఎలా చేయిస్తారు ఈ పని? మీకు ఏమైనా కోర్టు ఆర్డర్ ఉందా? లేకపోతే ప్రభుత్వం ఏమైనా జీవోలు ఇచ్చిందా చేయమని? చట్టవిరుద్ధంగా ఈరోజు పోలీసులు ఈ అంగన్వాడీ కేంద్రాల దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళకేం పని? ప్రశాంతంగా నడుస్తున్న సమ్మెని విచ్ఛిన్నం చేయటానికి, బలవంతంగా అణిచేయటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు. కొన్ని చోట్ల అయితే ఎమ్మెల్యేలు, ఆ బొబ్బిలి ఎమ్మెల్యే ఎవరో ఒక ఆయన ఇంతవరకు అతను కనీసం తప్పు చేశాడని కూడా ఖండించలే. వైఎస్ఆర్ మర్యాద ఇదే, ఒళ్ళు బలిసిందని చెప్పి అంటాడా? ఒళ్ళు బలిసి కొట్టుకున్నాడు ఎమ్మెల్యే. బలిసింది ఎవరికి? ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత జీతం? రెండు లక్షలు నెలకి. అలవెన్స్లు ఎంత? మూడు లక్షలు. ఉచిత బస్సు. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేస్తే రిటైర్ అయ్యి ఓడిపోతే మళ్ళీ నెలకు పాతిక వేలు పెన్షన్. మీకు అన్ని గ్యారెంటీలు కావాలా? చట్టం మీ చేతిలో ఉంది, ఇష్టానుసారం పెంచుకుంటారా? ఒక నెల జీతం త్యాగం చేయండి రాష్ట్రం కోసం మీరు, చూద్దాం. అవేం చేయరు. ఇంకా అన్ని రాష్ట్రంలో ఉన్న భూములు కావాలి, నీళ్లు కావాలి, అడవులు కావాలి, మైన్లు కావాలి, విద్యుత్ కాంట్రాక్టులు కావాలి, అన్నీ మీకే కావాలా రాష్ట్రాన్ని సహజంలో దోచుకోవటానికి. ప్రజలకు మాత్రం ఏం వద్దు. వీళ్ళకి పదివేల ఐదు వందలు ఇస్తున్నాం, మీరు పండగ చేసుకోండి అంటున్నారు. ఇదే మీరు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ఒక్కొక్క కుటుంబానికి లక్ష నలభై వేలు, లక్ష యాభై వేలు ఇస్తున్న లెక్కలే చెబుతున్నారు కదా. గడప గడపకని తిరిగి ఒక్కొక్కరికి ఎంత వచ్చిందో, కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి ఇస్తుంది ఎంత? లక్ష ముప్పై వేలు సంవత్సరానికి. ఏమి సంక్షేమ కార్యక్రమాలు.